Palnadu జిల్లా సత్తెనపల్లిలో ఎమ్మెల్యే Kanna Lakshminarayana తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి రాక్షస అరాచక పాలన నడిపారని తీవ్ర విమర్శలు గుప్పించారు. శవాలతో రాజకీయాలు చేయడం జగన్కు అలవాటైందని, కాపు కమ్మ మధ్య చిచ్చుపెట్టి లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నాడని ఆరోపించారు. మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలపై వైసీపీ నాయకులు దుర్భాషలు ఉపయోగించడం జగన్ ప్రేరణతోనే జరుగుతోందని అన్నారు. తుఫాన్ సమయంలో ప్రభుత్వం సమర్థంగా పనిచేసిందని, సత్తెనపల్లిలో ఎటువంటి ప్రమాదాలు జరగలేదని తెలిపారు.
ఒక్క ఛాన్స్ అని రెండు వేల పంతొమ్మిదిలో ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఒక అరాచక పాలన, అంటే ప్రజాస్వామ్య యుగంలో రాబద్ధంగా నడవాల్సినటువంటి ప్రభుత్వం రాక్షసుల చేతుల్లో అరాచక పాలన నడిపించారు. ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో దారుణంగా బుద్ధి చెప్పినప్పటికీ కూడా ప్రతిపక్షం అనేటువంటిది ఏదైనా ఉంటే ప్రజా సమస్యల మీద పోరాడాలి, అంతేగాని శ్మశానాల దగ్గర కూర్చొని ఎక్కడ శవం వస్తుందా అని చెప్పేసి చూసి ఆ శవం ఏ కులం అనేటువంటిది చూసి కులాల మధ్య చిచ్చులు పెట్టి లబ్ధి పొందుదామని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ప్రస్తుతానికి. ఉదాహరణకి మధ్య ప్రకాశం జిల్లాలో కూడా జరిగింది. అలాగే పత్తిపాడులో కూడా ఆర్థిక లేవా లావాదేవీల వల్ల ఒక మహిళ, శేషం అనేటువంటి మహిళ ఆత్మహత్య చేసుకుంటే దానివల్ల కులాలకి వృద్ధి, రాజకీయ లబ్ధి పొందుతామని శవాల దగ్గర గుంట నక్కల్లాగా కాసుకొని కూర్చొని తప్పుడు ప్రచారం సోషల్ మీడియాలో మీడియాలో తప్పుడు ప్రచారం చేసి కులాలని రెచ్చగొట్టేటువంటి పరిస్థితి చేస్తా.